తుఫాన్ కారణంగా మన నంద్యాల పట్టణంలోని సరస్వతి నగర్ ఏరియాలో భారీ వర్షాల వలన వరద నీరు ఇళ్ళలోకి చేరి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అందరినీ కూడా ఉదయం నుంచే పరామర్శిస్తూ జాగ్రత్తలు తీసుకోమని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కూడా నాకు ఫోన్ చేసి వెంటనే ఇక్కడ ఏమైనా అవసరమైతే చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. పార్టీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసి మొత్తం ప్రజలందరినీ కూడా సంప్రదించి జాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి, ప్రభుత్వం తరఫున కూడా ఇక్కడ ఆహారం కూడా ఏర్పాటు జరగడం జరిగింది. కరుణామయ స్కూల్లో షెల్టర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇళ్లలో ఉండకుండా షెల్టర్ జోన్లో సేఫ్టీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎల్లవేళలా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. ఎప్పుడు పిలిచినా సరే ఇక్కడే ఉండి సహాయ సహకారాలు అందించడానికి మేమందరం కూడా మా పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నీళ్ళు వచ్చాయి వెనక.
తుఫాన్ కారణంగా మా 14వ వార్డు సరస్వతి నగర్, శ్యామ్నగర్ ఏరియాలో భారీ వర్షాలు కురిసి వరదలు రావడం వలన ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ప్రజలందరికీ కూడా మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నాము. ఇప్పుడే కాదు, ఎప్పుడు అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ అవసరం వచ్చినా సరే ఒక్క ఫోన్ కాల్తో ఇక్కడికి వచ్చేసి పలకడం జరుగుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకు ఈ బ్రిడ్జి కూడా నిర్మాణం చేయడం వలన కూడా ఎంతో ఉపశమనం కలిగింది. చాలా రక్షణ కవచంగా ఈ బ్రిడ్జి నిలబడింది. ఇందుకు మేము మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఆదేశాల మేరకు మేము ఎల్లవేళలా ఇక్కడ పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండి రక్షణ చర్యలు చేపడుతూ తిరుగుతూ ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక 30 ఇళ్లలో నీళ్లు చేరడం జరిగింది. వీళ్ళందరికీ కూడా జాగ్రత్తలు చెప్పి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ వద్దు, షెల్టర్ జోన్కి వెళ్ళండి, కరుణామయ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. వెంటనే అక్కడికి వెళ్ళమని చెప్తున్నాము. కానీ ప్రజలు ఇంకా పెరగలేని ఉద్దేశంతో ఇక్కడిక్కడే ఉంటున్నారు. దయచేసి అందరూ కూడా షెల్టర్ జోన్కి వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం.
చెప్పు బ్రో.
మా ఏరియాలో మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం సీఎం చూసినా ఫోన్ చేయాలా, మేము చెప్పాలని అవసరం లే. ఏం కొంచెం మాకు ఇబ్బంది ఉన్నా ఒక అన్ననే వచ్చేస్తారు మాకు. ఇంటికాడ పైన ఒక మీరు రావాకండి, మీరు పని మానుకుని రావాకండి, మీరు పనులు చూసుకోండి, ఏమైనా ఇబ్బంది నేనే వస్తా అంటాడు. మా కుళాయి నీళ్ళైనా కానీ రోడ్డు అయినా కానీ ఏమైనా ఒక సోమశేఖర్ రెడ్డి అన్న మనకు అన్ని వాటిలో అందుబాటులో ఉన్నాడు. మాకు రోడ్డు కావాలని అన్న తెప్పించినాడు, స్తంభాలు కావాలని అన్న తెప్పించినాడు. ఇప్పుడు పొద్దున ఒక వచ్చి మాకు అందరికీ చెప్పిపోయాడు, మధ్యాహ్నం భోజనాలు చెప్పినాడు, పొద్దున టిఫిన్లు చెప్పాడు అన్న. ప్రతి ఒక్క దానికి సోమశేఖర్ రెడ్డి అన్న మాకు సహకరిస్తాడు. మన ఇంటికాడికి పోవాలా అన్న, ఇది జరిగింది అది చెప్పిన అవసరం లే, అన్ననే వచ్చేస్తాడు డైరెక్ట్ మన కాడికి. ఏం నీళ్ళ ఇబ్బంది అయినా, కరెంట్ ఇబ్బంది అయినా, యా ఇబ్బంది అయినా ఒక అన్న చూసుకుంటాడు, అన్ని అన్ననే చూసుకుంటాడు.
మాకు చాలా హెల్ప్ చేస్తాడు అన్న. మాకు మా వరకు చాలా హెల్ప్ చేస్తాడు అన్న. మాకు పొద్దున్న వచ్చి రెండు సార్లు పోయి వచ్చి పొద్దున్న, మీరేం భయపడకండి, ఏం కాదు, మేము ఉండాము, మీకు భోజనాలైనా కానీ ఏం నీళ్ళు ఎక్కువ అయితే మేము ఏడైనా చూపిస్తామని ప్రతి ఒక్కదానికి అన్న మాకు సహకరిస్తాడు.
అన్న సోమశంకర్ రెడ్డి అన్న మాది కౌన్సిలరు. యా పొద్దుైనా కానీ మేము అవసరం పోతే ఇంటికాడ పోతే యా పొద్దుైనా కానీ వస్తాడు. యా దానికైనా మా సందులో నీళ్లు లేకపోయినా కానీ నీళ్లు ఏర్పాట్లు చేస్తాడు. మా ఏరియాలో స్తంభాలు వేయించినాడు. మళ్ళా నెక్స్ట్ ఇంకా రోడ్డు కానీ వేపిస్తా అంటున్నాడు అన్న. మన తరపు నుంచి మాకు బాగుంది. ఆ రోజు కానీ మాకు అడ్డు చేయడు. పోతే ప్రతి దానికి కూడా వస్తాడు. పిలిస్తే అర్ధరాత్రి 1 గంటకు పోయినా కానీ నేను వస్తున్నా పాపాష నువ్వు పో అంటాడు. కానీ వస్తాడు తప్పకుండా అన్న. మా సమస్యలు ఏమున్నా కానీ తీరుస్తాడు. ఏ పనికైనా కానీ ఎక్కడికైనా వస్తాడు, ఎంత దూరమైనా వస్తాడు అన్న.